హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలుగజేసే karivepakukaaram లేదా karivepakupodi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా మీడియం సైజ్ karivepaku కట్టను తీసుకున్నాను. ఇది దాదాపుగా వంద గ్రాముల వరకు ఉంటుంది. karivepaku వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే కంటి చూపు మెరుగుపరచడానికి, జుట్టు రాలడం తగ్గించడంలో కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా చక్కగా ఒలుచుకున్న తర్వాత దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న కరివేపాకుని ఇప్పుడు ఆరబెట్టుకోవాలి. ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ని తీసుకొని దాని మీద ఇలా కరివేపాకుని స్ప్రెడ్ చేసుకొని కొంచెం కూడా తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకోవాలి. అప్పుడే karivepakupodi అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా క్లాత్ తోటి ప్రెస్ చేయడం వల్ల కరివేపాకులో ఉన్న వాటర్ మొత్తము క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు చూసినట్లయితే karivepaku బాగా డ్రై అయిపోయింది. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. దీన్ని ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు చనాదాల్ పచ్చిశనగపప్పు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, వీటిని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గ్రౌండ్ నట్స్ వేరుశనగ పప్పులు వేసుకొని వీటన్నిటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. One by fourth teaspoon మెంతులు వేసుకోవాలి. చాలా కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది పొడి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. మంచి స్మెల్ రిలీజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినట్లు ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఒక ఎనిమిది నుంచి పది వరకు వేసుకున్నాను. మీకు ఇంకొంచెం కారంగా కావాలనుకుంటే ఎండుమిర్చిని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్మాల్ లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. ఇలా చింతపండు వేయడం వల్ల karivepakupodi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక one by fourth teaspoon పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఎసఫోటిడా ఇంగువ వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారినప్పుడు మీరు పట్టుకున్నట్లయితే ఇలా క్రిస్పీగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. రెండు భాగాలుగా మిక్సీ పడుతున్నాను. ఒక భాగాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కల్లు ఉప్పు వేసుకొని స్లైట్లీ కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఓవర్గా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇలా తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. మరి కొంచెం టేస్ట్ రావడం కోసం పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పచ్చిగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని వేసి వెల్లుల్లి పేస్ట్ అనేది కరివేపాకులో కలిసేలాగా దంచుకోవాలి.
ఇలా దంచుకున్న దాన్ని మిగిలిన కరివేపాకు పొడిలో వేసి మిక్స్ చేసుకోవాలి. స్మెల్ అనేది చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాకుండా ఇంకొక ప్రాసెస్లో మిక్సీ జార్లో మొదటిగా వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మిగిలిన కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్న దాల్చిన కూడా ఇందులో వేసుకున్న తర్వాత సేమ్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కల్లు ఉప్పు వేసుకొని కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన టేస్టీ karivepakupodi రెడీ అయిపోయింది. ఈ karivepakupodi ఇడ్లీలో చాలా చాలా బాగుంటుంది. దోశ అలాగే వేడి వేడి అన్నంలో కొంచెం karivepaku పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ని వర్ణించడానికి మాటలు సరిపోవు. ఈ వీడియో మీకు నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో ఎన్నో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్, అలాగే రైస్ ఐటమ్స్, లంచ్ బాక్స్ రెసిపీస్ని, అలాగే ఎంతోమంది మహానుభావుల జీవిత చరిత్రలను కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా చూడండి. మరొక చక్కటి వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.